కాకినాడ జిల్లా సామర్లకోట అన్నపూర్ణ ఫంక్షన్ హాల్ లో మంగళవారం ఘనంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి విజోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు సార్క ఎన్నికల్లో ఎమ్మెల్యే గాని ఎంకాయల చినరాజప్ప మూడోసారి నలుభై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించడం అభినందనీయమని నేతలు కొనియాడారు ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్పను బీజేపీ ఇన్చార్జ్ వేత్తనాల వెంకటరవన జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబుతో సహా ఎనిమిది మంది నేతలను కార్యకర్తలు ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో కాకినాడ బార్ కౌన్సిల్ ఉప అధ్యక్షులు మరియు పెద్దపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజు జనసేన సరోజ వాసు టిడిపి పట్టణ అధ్యక్షులు ఆడబాల కుమారస్వామి వార్డు కౌన్సిలర్ బాలును వాసు ఇక బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తదితరులు పాల్గొన్నారు ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రి చేసి ఏరియన్ వరకు అని అభివృద్ధి చేసారు కనుక ప్రజలు కూడా ఒక మంచి వాతావరణం కనబడింది ఎందుకంటే బాగానే చేద్దాం అని చెప్పి ఇగారు కనపడదు తాను తోడు ఈ జనచేన బీజేపీ గారు తోటి కూతురు ప్రజలంతా కూడా మొక్కు చూపించారు ఎంత ఇప్పుడు బాగా దిగాం లేక తర్వాత ఇవ్వాల శ్రీకాంత్ గారు మొదటిసారి కానీ మనం దిగాం గ్రామాలు దిగాం పట్టణాలు దిగాం వాటిని తిరిగి కానీ ఈయన అందరిని కూడా జనసేన బీజేపీ తిరిగి చూడక అయిపోయింది